Hi friends, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఓట్ల సందడి మొదలైపోయింది. అక్టోబర్ నెలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, నవంబర్ నెలలో సర్పంచ్ ఎన్నికలకి సంబంధించినటువంటి తేదీలనైతే ఎలక్షన్ కమిషన్ ఫైనల్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలకి సంబంధించినటువంటి ఎలక్షన్ కమిషన్కి రాష్ట్ర ప్రభుత్వాలకైతే చాలా రకాలైనటువంటి అభ్యర్థనలు ప్రజలైతే ఇవ్వడం జరిగింది. అది ఏమిటి అంటే, చాలా ఏండ్లుగా బాధ పెడుతున్నటువంటి బాధ పడుతున్నటువంటి విషయం ఏమిటి అంటే ముగ్గురు పిల్లల నిబంధననైతే దీనివల్ల చాలామంది ఆశావహులు మేము పోటీ చేయాలి అనుకుంటున్నాము, ఈ యొక్క నిబంధనల వల్ల పోటీ చేయలేకపోతున్నాము అనేటటువంటి బాధనైతే వ్యక్తం చేయడం జరుగుతుంది. ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో ముగ్గురు పిల్లలు ఉన్నట్టయితే ఈ యొక్క గ్రామ సర్పంచ్కి పోటీ చేయడానికి అవకాశం ఉందా లేదా? ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అయితే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ గ్రామ సర్పంచ్ పోటీకి ముగ్గురు పిల్లల నిబంధన ఉండేది. అక్కడ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఈ యొక్క నిబంధనని ఎత్తివేయడం కూడా జరిగింది. అయితే ప్రజెంట్ తెలంగాణలో ఏ విధంగా ఉంది పరిస్థితి, దానికి సంబంధించినటువంటి ఈరోజు ప్రముఖ దినపత్రికలో ఒక ఆర్టికల్ అయితే మనకి ప్రచురించడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ని నేను మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయకుంటే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం ఈ వీడియో టాపిక్లోకి కనుక వెళ్ళినట్టయితే ఇక్కడ ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా ప్రకటనని నేను మీకు చూపిస్తున్నాను. తెలంగాణ ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్యాలయం అని చెప్పేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ముగ్గురు పిల్లలుంటే పోటీకి అనర్హులే అని చెప్పేసి కూడా మనకైతే కనిపించడం జరుగుతుంది. ఏపీలో ఎత్తేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలోనూ ఎత్తేస్తారని అప్పట్లో ప్రచారం. ఎలాంటి సవరణలు చేయని ప్రభుత్వం, పాత రూల్స్ ప్రకారమే ఎన్నికలకి. రాష్ట్రంలో ఎన్నికల హడావిడి మొదలైంది. మూడు విడతల్లో సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలు ఈసీ నిర్వహించనుంది. అదేవిధంగా రెండు విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమవుతుంది. ఈ కార్యక్రమంలో సంతానం లిమిట్ ఎత్తేశారా లేదా అన్న అంశం హాట్ టాపిక్గా మారింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంతానం లిమిట్ ఎత్తివేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి ప్రభుత్వం కుటుంబ నియంత్రణపై అవగాహన కల్పించడంలో భాగంగా ఈ చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. తర్వాత పలు మార్పులు జరిగాయి. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ పంచాయతీరాజ్ చట్టాన్ని రూపొందించిన కేసీఆర్ ప్రభుత్వం ఈ విషయాన్ని టచ్ చేయలేదు. పాత పద్ధతికే రైట్ చెప్పింది. ప్రస్తుతం కుటుంబ నియంత్రణపై అవగాహన పెరిగినందున పాత నిబంధనను మార్చి ఇద్దరికంటే ఎక్కువ సంతానమున్న వారికి సైతం పోటీ చేసే అవకాశం ఇవ్వాలని పలు రాజకీయ పార్టీలు కోరాయి. గతేడాది డిసెంబర్ ఇరవైన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఈ ప్రతిపాదన రాగా మంత్రివర్గం ఆమోదించలేదు. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కూడా ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తేసే యోచనలో ఉన్నట్టు తెలిపారు. ఇక్కడ గత కొన్ని రోజులుగా అయితే చెప్పడం జరుగుతుంది, కానీ దానికి సంబంధించినటువంటి ఎలాంటి జీవోనైతే ఇవ్వలేదు అని చెప్పేసి మనకి ఇక్కడ తెలుస్తుంది. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది సెక్షన్ ఇరవై ఒకటి మూడు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఇద్దరికంటే ఎక్కువ పిల్లలున్నవారు అనర్హులు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత మూడో సంతానం కలిగితే వారు అనర్హులని తేల్చింది. ఇటీవలి కాలంలో దక్షిణాదిలో జనాభా తగ్గిపోతుందని, ఈ క్రమంలో ఎంపీ ఎమ్మెల్యేల స్థానాలు తగ్గే ఛాన్స్ ఉందని అనేక అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇద్దరికన్నా ఎక్కువ పిల్లలను కనాలని ఆదేశించారు. ఈ మేరకు ఏపీలోని పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించారు. దీంతో తెలంగాణలోనూ సవరిస్తారని చర్చ జరిగింది. ఇటీవల పంచాయతీరాజ్ చట్టంలోని రిజర్వేషన్ల పరిమితిని ఎత్తేసిన రాష్ట్ర ప్రభుత్వం ట్వంటీ వన్ త్రీని సవరించలేదు. దీంతో ముగ్గురు పిల్లల నిబంధన యథాతథంగా ఉండనుంది. ఈ క్రమంలో పాత నిబంధనల ప్రకారమే sarpanch, ward member, M P T C, Z P T C ఎన్నికలు జరగనున్నాయి. సో ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ యొక్క పంచాయతీరాజ్ చట్టంలో ఉన్నటువంటి ట్వంటీ వన్ బ్రాకెట్ త్రీకి సంబంధించినటువంటి సవరణకి ఎలాంటి మార్పులు చేర్పులు అయితే చేయలేదు. గతంలో ఏ విధంగా అయితే ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు పోటీకి అనర్హులుగా ఉన్నారో, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జరగబోయేటటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కూడా అదే విధంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఈ విషయాన్ని గమనించి ముందుకు వెళ్తారు అని చెప్పేసి మన ఛానల్ తరపున మిమ్మల్ని కోరడం అయితే జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ వరకు ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.